ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి గుంటూరు జిల్లాకు సంబంధించి మరి ఎంపీ గారు పెమ్మసాని గారు మరి సద్దాం హుసేన్ గారి గురించి ఆయన ఏ విధంగా మాట్లాడారో, మైనారిటీలందరినీ కించపరిచే విధంగా మాట్లాడారు. నిజంగానే అలాంటి ఎంపీ క్యాండిడేట్ని టీడీపీ వాళ్ళు ఎలా ఎంచుకున్నారో తెలియదు. ఆయన ఒక ఎన్ఆర్ఐ, యుఎస్ బేస్డ్ మరి సిటిజన్ కాబట్టి ఆయన ఏంటంటే అక్కడి గురించి ఆలోచిస్తున్నారు, ఇక్కడ స్థానికం గురించి ఆయన ఆలోచన లేదు. ఆయన ఇక్కడికి వచ్చి సద్దాం హుసేన్ గారి గురించి మేమందరం ఒక రోల్ మోడల్గా తీసుకున్నాం. ఎందుకనంటే మీరు చూసుకుంటే పార్లమెంట్లోనే ఖురాన్ తీసుకునే వ్యక్తి చిరునవ్వుతోనే మరి హ్యాంగ్ చేస్తున్నప్పుడు దాన్ని సంతోషంగా తీసుకొని ఆయన చనిపోవడం జరిగింది. ఇవన్నీ మరి ఆయనకు తెలియదు, ఆయన చరిత్ర గురించి తెలియదు, ఆయన చేసిన మంచి గురించి తెలియదు. ఆయన ఒకటే గుర్తుపెట్టుకున్నారు, నేను యుఎస్ సిటిజన్ని, అదే విధంగా మాట్లాడతాను. అలాగే ఈరోజు బీజేపీ వాళ్ళు మైనారిటీని ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీ అందరికీ తెలుసు. మరి అదే విధంగా ఆర్ఎస్ఎస్ మనోభావాలు ఉన్న వాళ్ళు ఈరోజు అలాగే ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. గుంటూరు జిల్లాలోనే నిజంగానే ఎంపీ క్యాండిడేట్ని డబ్బు పరంగానో లేకపోతే అసలు అవగాహన లేని వ్యక్తిని తీసుకొని వచ్చి ఈరోజు గుంటూరు జిల్లాలో మరి ఎంపీగా కూర్చోబెట్టారు. స్థానికంగా సమస్యలు తెలియదు. స్థానికంగా ఒక ఎంపీ గారు మరి ఆయన కూడా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఆయన కూడా ఏది కూడా ఏ ఇచ్చిన హామీలు కూడా గల్లా జయదేవ్ గారు పూర్తి చేయలేదు. ఈ 10 సంవత్సరాలు గుంటూరు జిల్లా మరి అభివృద్ధికి నోచుకుంది అని అంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్లే. ఎందుకంటే గత 5 సంవత్సరాలు వాళ్ళు మరి ఉన్నప్పుడు లీడ్లో ఉన్నప్పుడు కూడా ఏ పనులు చేయలేదు.
మళ్ళీ ఆయన లేదు, నేను ఏడ ఎడపడేది.
ఎందుకనంటే పనులు చేస్తే మరి మంచి పేరు వాళ్ళకి వస్తుందని చెప్పి ఆ టైంలో కూడా ఏది కూడా ఆయన ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. ఇండస్ట్రీ తీసుకొని వస్తాను, మరి మంచి మంచిగా అందరికి ఉపాధి కలిగిస్తానని చెప్పారు. మళ్ళీ రెండోసారి గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు దాకా కూడా ఎప్పుడు కనిపించలేదు. మళ్ళీ ఇంకొక ఎన్ఆర్ఐ వచ్చారు. వచ్చి నేను స్కూళ్ళు కడతాను, హాస్పిటల్ కడతాను అని చెప్తున్నారు. నాకు తెలిసి ఈయన ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ కట్టి దాని ద్వారా ఇన్కమ్ సంపాదించడం తప్ప ప్రజలకు అసలు ఏం కావాలో తెలియదు. స్కూల్లో హాస్పిటల్ అంటారా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి అంతా చేసి చూపించారు. నాడు నేడు వల్ల గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కరు చేశారు. మరి టీడీపీ వాళ్ళు అయితే నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, ఏ విధంగా వాళ్ళని తిప్పికొట్టాలి అని అంటే వాలంటీర్స్ గురించి కూడా వాళ్ళు చెప్తున్నారు.
నిజంగానే ఒక్కొక్క వాలంటీర్ ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వాలంటీర్స్ ఏ విధంగా ప్రభుత్వానికి ప్రజలకు ఎలా అందుబాటులో ఉన్నారో ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు. వాళ్ళ మీద కూడా ఏదో కోసం కష్టపడిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే మాట ఇచ్చారంటే మాట తప్పకూడదని గ్రౌండ్ లెవెల్ దాకా కూడా ప్రతి సంక్షేమ పథకం తీసుకెళ్లారు. కష్టకాలమైన కరోనాలో కూడా మీరు చూసుకుంటే ఒకవేళ జగనన్న వాలంటీర్ సంస్థ లేకపోయి ఉంటే నిజంగానే ఎంతో మంది మరి పూర్ పీపుల్ కానీ ఎంతో మంది ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళ ఇంటికి రేషన్ పెన్షన్ అందించగలిగాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండడం వల్లే, వాళ్ళకి అన్ని వాలంటీర్స్ ఉండటం వల్లే అన్నీ చేశాం. మరి ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి.